Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం సైంటీ కాలేజ్ గురునానక్ కళాశాల వద్ద గ్రూప్ త్రీ పరీక్షా కేంద్రానికి ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను అనుమతించలేదు అధికారులు. చాలాసేపు అభ్యర్థులు కాళ్లావేళ్లా పడ్డా కూడా నిరాకరించారు.
వీళ్ళు వస్తుంటే వాళ్ళు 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 కూడా అడుగుతున్నారు, లేదు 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 మేమేం చేస్తాం అనుకున్నా.
తెలంగాణ వ్యాప్తంగా గ్రూప్ త్రీ పరీక్షలు కొనసాగుతున్నాయి. నిమిషం ఆలస్యమైన అనుమతించడం లేదు అధికారులు. వికారాబాద్ జిల్లా పరిగి పట్టణంలో గ్రూప్ త్రీ పరీక్ష కోసం ఐదు సెంటర్లను ఏర్పాటు చేశారు. ఐదు సెంటర్లలో దాదాపుగా పదిహేను మంది విద్యార్థుల వరకు ఆలస్యంగా వచ్చారు.
In the hills, up the street, down the valley, by the sea, palaces and high streets, countrysides and S E Zs. We've been here, we've been there, Veca's been just everywhere.
బాబు ఆ సార్ పంపిస్తే మేము పంపనీకి ఆయన ఆయన.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో గ్రూప్ త్రీ పరీక్షకు ఆలస్యంగా వచ్చిన ఇద్దరు అభ్యర్థులను వెనక్కి పంపారు అధికారులు. నిమిషం నిబంధన అమల్లో ఉన్నందున అనుమతించలేదు. చాలా మంది అభ్యర్థులు పరిగెత్తుకుంటూ పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు.
అమ్మా, మీ పేరేం? సరే, ఒక్క నిమిషం.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో గ్రూప్ త్రీ పరీక్షా కేంద్రాలకు ఆలస్యంగా వచ్చిన అభ్యర్థులను లోపలికి అనుమతించలేదు అధికారులు. ప్రతిభ జూనియర్ కళాశాల ఇద్దరు అభ్యర్థులు, సిద్ధార్థ జూనియర్ కాలేజ్ దగ్గర ముగ్గురు, ఎస్ఆర్ కాలేజ్ దగ్గర నలుగురు, శ్రీనిధి జూనియర్ కాలేజ్ దగ్గర ఇద్దరు, జయా స్కూల్ దగ్గర నలుగురు అభ్యర్థులు ఐదు నిమిషాలు లేటుగా రావడంతో పరీక్ష రాసేందుకు అనుమతించలేదు అధికారులు. తీవ్ర నిరాశతో వెనుదిరిగారు అభ్యర్థులు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నలంద సెంటర్లో గ్రూప్ త్రీ పరీక్షకు ఆలస్యంగా వచ్చిన ఎనిమిది మంది అభ్యర్థులను అనుమతించలేదు అధికారులు. సరస్వతి శిశు మందిర్లో ఆరుగురు, కాన్వెంట్ స్కూల్ సెంటర్ వద్ద ఆరు మంది అభ్యర్థులను ఆలస్యంగా వచ్చారు. జిల్లా వ్యాప్తంగా ఇవాళ ఇరవై మంది అభ్యర్థులు పరీక్ష రాయలేకపోయారు. సెంటర్ వద్దకు వచ్చిన జిల్లా కలెక్టర్ రాజర్షి షాతో తమ గోడు వెళ్లబోసుకున్నా కూడా పరీక్ష రాసేందుకు అంగీకరించలేదు అధికారులు.
నువ్వు లోపలికి పో.